చందుర్తి మండల కేంద్రంలో నాలుగు లక్షల యాభై వేలతో ఏర్పాటు చేసిన పల్లె ప్రకృతి వనం అడవిని తలపించేలా ఉంది. పల్లె ప్రకృతి వనం మెయింటెనెన్స్ను గ్రామ పంచాయతీ సిబ్బంది పట్టించుకోకపోవడంతో మందుబాబులకు అంటగా మారింది. పల్లె ప్రకృతి వనంలో పిచ్చి మొక్కలు మొలకెత్తి నడవడానికి ఇబ్బందికరంగా మారింది. వన సంరక్షణ చట్టాలన్న లక్ష్యంతో గత తెలంగాణ ప్రభుత్వం గ్రామానికి ఒక పల్లె ప్రకృతి వనాన్ని నిర్మించగా వీటి సంరక్షణ సరిగా లేకపోవడంతో చూడడానికి పల్లె ప్రకృతి వనాలు అంతవికారంగా కనబడుతున్నాయి. చందుర్తి గ్రామంలోని పల్లె ప్రకృతి వనం ప్రక్కన శ్మశాన వాటిక, డంపింగ్ యార్డ్ ఉండడంతో దుర్వాసన వెదజల్లుతోంది. పల్లె ప్రకృతి వనానికి విద్యుత్ కనెక్షన్ లేకపోవడంతో ఎండాకాలం మొక్కల సంరక్షణకు ఇబ్బంది తలెత్తోంది. పల్లె ప్రకృతి వనంలోకి ఎవరూ రాకుండా ఇటీవల ప్రధాన గేటుకు తాళం కూడా వేశారు. ఇప్పటికైనా ఈ పల్లె ప్రకృతి వనాన్ని వినియోగంలోకి తీసుకురావాలని ప్రజలు కోరుతున్నారు.
సుమారు నాలుగు లక్షల యాభై వేల అంచనా వ్యయంతో మహాత్మా జాతీయ గాంధీ ఉపాధి హామీ పథకం కింద ప్రతి గ్రామానికి పల్లె ప్రకృతి వనం ఉండాలని గత ప్రభుత్వం నిర్ణయించి బడ్జెట్లో కేటాయించి అధికారులకు సంబంధిత గ్రామ పంచాయతీ సర్పంచి పాలకవర్గాన్ని ఇద్దరిని జోడి చేస్తూ పల్లె ప్రకృతి వనాలు శ్మశాన వాటికలు కట్టాలని ఆదేశించిన తరుణంలో అప్పుడు అప్పుడున్న ప్రభుత్వం లోపల నాలుగు లక్షల యాభై వేల అంచనా వ్యయంతో పల్లె ప్రకృతి వనం ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసినప్పటికీ చందుర్తి మండల కేంద్రంలో ఏర్పాటు చేసి ఇప్పటికీ సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇది పల్లె ప్రకృతి వనం కాదు, పర్యవేక్షణ పర్యవేక్షణ లోపంతో మారిన పనికిరాని వనంగా మారింది. ఐమాస్ లైట్ ఉన్నా కూడా దానికి విద్యుత్ కనెక్షన్ లేదు. తర్వాత దీనికి బోర్డు పెట్టినా కూడా దీనికి పేరే లేదు, పల్లె ప్రకృతి వనం చందుర్తి అనే పేరే రాయించలేని దుస్థితి అప్పటి కాంట్రాక్టర్ యొక్క లోపమని తప్పక చెప్పక తప్పదు. అలాగే ఇది మందుబాబులకు అడ్డాగా మారుతుంది. పక్కనే ఉన్న శ్మశాన వాటిక లోపల పక్కకే శ్మశాన వాటిక ఉన్నప్పటికీ దీన్ని పర్యవేక్షణ లోపం ద్వారా ప్రత్యేక అధికారి వచ్చినప్పటికీ దీన్ని పర్యవేక్షించే నాదుడే లేడు. లోపల చూసినట్టయితే పిచ్చి మొక్కలు, విపరీతమైన కలుపు మొక్కలు, ఎవరైనా ఆడుకుందామని పిల్లలు వచ్చినా కూడా ఇక్కడ ఆడుకోని పరిస్థితి ఉంది. దీనికి తాళం వేసి ఉంచడం, అలాగే ఇక్కడ చుట్టుపక్కల విపరీతమైన ముళ్ళ చెట్లు, పొదలు కూడా వీటిని తొలగించి ఈ పల్లె ప్రకృతి వనాన్ని పల్లె ప్రకృతి వనంగా, పనికిరాని వనం నుంచి పల్లె ప్రకృతి వనంగా తీసుకురావాలని గ్రామ ప్రజల తరఫున కోరుకుంటున్నాను.